హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పెన్షనర్స్కి సంబంధించి మరో Good News అయితే వచ్చేసింది. ముఖ్యంగా ఏప్రిల్ నెల పెన్షన్కి సంబంధించి ఎలా ఇస్తారు, ఏంటి, పెన్షన్స్ అయితే ఆలస్యం అవుతున్నాయి అంటున్నారు, ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా వాలంటీర్స్తో పంపిణీ చేస్తారా చేయరా, లేకపోతే బ్యాంక్ అకౌంట్లో వేస్తారా, ఇట్లా చాలా డౌట్స్ అయితే కనుక్కున్నాయి. రీసెంట్గా కూడా కొన్ని అప్డేట్స్ కూడా రావడం జరిగింది పెన్షన్ పంపిణీకి సంబంధించి. సో ఇప్పుడు పెన్షన్ పంపిణీపై అయితే Good News వచ్చేసింది. ప్రభుత్వం అయితే ప్రకటించింది పెన్షన్ ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఏంటి, అలాగే ఎప్పుడు ఇస్తారని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా నేను చేసే ప్రతి వీడియో మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏప్రిల్ నెల పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడే అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ముఖ్యంగా చూస్తే గత వీడియోలో అయితే చెప్పుకున్నాము, పెన్షన్ పంపిణీ అయితే ఈసారి ఆలస్యం కానుంది అని. ఎందుకు అని చూసుకున్నట్లయితే ప్రతి నెల 1వ తారీఖునిచ్చే ఈ పెన్షన్ పంపిణీ అయితే కనుక ఈ నెల 3వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. మనందరికీ తెలుసు మార్చి 31 అనేది అయితే కనుక ఇయర్ ఎండింగ్ క్లోజింగ్ అయితే ఉంటుంది. అందువల్ల బ్యాంకులన్నీ కూడా సెలవు అయితే ఉంటాయి. అదేవిధంగా ఏప్రిల్ 1ని కూడా బ్యాంకులు అయితే సెలవు ఉండనున్నాయి. ఇక 2వ తారీఖున యథావిధిగా బ్యాంకులు పనిచేస్తే ఆ రోజు పెన్షనర్స్కి రావాల్సిన డబ్బులన్నింటినీ కూడా రిలీజ్ చేసుకుని 3వ తారీఖు ఉదయం నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే కనుక చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కోడ్, మరోపక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పెద్ద ఎత్తున డబ్బులు విత్డ్రా చేయడానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అడ్డమొస్తుంటాయి. కాబట్టి మున్సిపల్ కమిషనర్లు అలాగే ఎంపీడీఓలు ఇట్లా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బ్యాంక్ అధికారులకు ముందుగానే తెలియచేసి డబ్బులు విత్డ్రా చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే పెన్షనర్స్ సంబంధించి పెన్షన్ డబ్బులు రిలీజ్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుగానే అధికారులతో మాట్లాడి ఆ డబ్బులు అయితే రిలీజ్ చేయాలని అయితే చెప్పడం జరిగింది. ఇక పెన్షన్ ఎలా ఇస్తారు, మనం బ్యాంక్ అకౌంట్లో వేస్తారా లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళి తీసుకోవాలా, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఇప్పుడే ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ వచ్చింది. యథావిధిగా ఎప్పట్లాగే వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పింది. అయితే ఇక్కడ కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు. వాలంటీర్లతో పంపిణీ చేసినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక పెట్టడం జరిగింది. అవి చూసుకున్నట్టయితే అవి ఏంటి అని చూస్తే పెన్షన్ పంపిణీకి సంబంధించి కొన్ని నియమాలు అయితే పెట్టారు. లోకల్ ఎంపీడీఓ, ఎంసీ వారు పెన్షన్ పంపిణీ చేయే వారి వివరాలను సంబంధిత రిటర్నింగ్ అధికారికి అయితే ముందుగానే తెలియచేయాలని అన్నారు. అంటే ఎవరైతే ఏ వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తున్నారో వాళ్ళ వివరాలన్నీ కూడా ఆర్ఓకి అయితే ముందుగానే తెలియచేయాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ పంపిణీ ధృవీకరణ పత్రము ఎంపీడీఓ వారి వారి పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారి పరిధిలో ఉన్న వారందరూ కూడా వారికి పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మేము పెన్షన్ పంపిణీ చేస్తున్నాం, మా వద్ద ఉన్న డబ్బు పెన్షన్ పంపిణీకి సంబంధించింది అని చెప్పి సచివాలయాల పేర్లు, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క వాలంటీర్కి 50 ఏళ్ళ వరకు ఇస్తూ ఉంటారు. కొంతమంది మరికొన్ని ఎక్కువ ఇళ్ళకి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో ఎలక్షన్ టైంలో నగదు పంపిణీ అనేది కుదరదు కాబట్టి సో ఖచ్చితంగా వాలంటీర్ల వద్ద మేము ఈ సచివాలయం దగ్గర ఇక్కడ వర్క్ చేస్తున్నాము, మా వద్ద ఎంతమంది పెన్షనర్కి సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి, మేము ఎలా పంపిణీ చేస్తున్నామని సచివాలయాల పేర్లు, అలాగే ఎంత డబ్బు వారి దగ్గర ఉంది, ఎంతమందికి పంపిణీ చేస్తున్నారు, అన్ని వివరాలతో కూడిన ధృవీకరణ పత్రాలు అయితే ఉంటాయి. అన్నీ కూడా వాలంటీర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ధృవీకరణ పత్రాలన్నీ వాలంటీర్లు తీసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా వాలంటీర్ల దగ్గర ఈ ధృవీకరణ పత్రం ఉండాలి, లేదంటే ఆ డబ్బులు సీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఎంతమంది పెన్షనర్స్ ఉన్నారు వాళ్ళ లిస్టులో, ఎంత డబ్బులు అయితే తమ వద్ద ఉంటాయనేది ఖచ్చితంగా వాళ్ళు అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ ధృవీకరణ పత్రం ఉండాల్సి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా ఒరిజినల్ ధృవీకరణ పత్రం, అలాగే నగదు బ్యాంకు నుండి తీసుకునే సమయం నుండి పంపిణీ పూర్తయ్యే వరకు కూడా ఆ పత్రం వాళ్ళ దగ్గర ఉంచుకోవాలి. అలాగే నెక్స్ట్ చూసుకుంటే ముఖ్యంగా పెన్షనర్లకు పెన్షన్ పంపిణీ చేసే సమయంలో ఎటువంటి పబ్లిసిటీ చేయరాదు. అంటే వాలంటీర్లు ఎటువంటి పబ్లిసిటీ చేయరాదు. అంటే ఫోటోలు తీసుకోవడం కానీ, అలాగే వీడియోలు తీసుకోవడం కానీ, లేదా పలానా పార్టీకి సంబంధించి ఏదైనా ప్రచారం కానీ ఎటువంటివి కూడా వాలంటీర్లు అయితే చేయకూడదు. కేవలం పెన్షన్ పంపిణీ సైలెంట్గా పెన్షన్ ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ ఇచ్చేసి మాత్రం వచ్చేయాలి తప్ప ఫోటోలు తీసుకోవడం, అప్లోడ్ చేయడం, లేదా వీడియోలు తీసుకోవడం, లేదంటే వారికి పార్టీ గురించి కానీ, లేదంటే ఎలక్షన్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, పలానా పార్టీకి ఓటేయండి అని కానీ ఎటువంటివి కూడా ప్రజల వద్ద అయితే మాట్లాడడానికి వీల్లేదు. ముఖ్యంగా ఏంటంటే అలాంటి వారందరినీ కూడా ఖచ్చితంగా సస్పెండ్ చేస్తామని చెప్పారు, వాలంటీర్లు అయితే తొలగిస్తామని చెప్పారు. అంతేకాకుండా వాలంటీర్ల వద్ద ఖచ్చితంగా ధృవీకరణ పత్రంలో రాసినటువంటి అమౌంట్ కంటే ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు కూడా ఆ పెన్షన్ పంపిణీని సంబంధించి వాలంటీర్ని అయితే సస్పెండ్ చేయడం జరుగుతుందని చెప్పారు. విధుల నుంచి అయితే తొలగిస్తామన్నారు. పెన్షన్ పంపిణీ చేసే సమయంలో ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేస్తే, అంటే రాజకీయ నాయకులు, అవతల పార్టీ రాజకీయ నాయకులు అవ్వచ్చు, లేదంటే అధికారులు కానీ ఎవరైనా సరే సడన్గా వచ్చి తనిఖీ చేసినప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ ఉన్న, అంటే వారి వద్ద ఉన్న ధృవీకరణ పత్రం కంటే ఎక్స్ట్రా అమౌంట్ ఏదన్నా ఉందంటే అయితే వెంటనే వారిని అయితే తొలగించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి పబ్లిసిటీ అయితే కనుక చేయరాదని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అయితే చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా పెన్షనర్ సంబంధించి Good News ఏంటంటే ఈసారి ఎటువంటి బ్యాంకులకు వెళ్ళి, అంటే పెద్ద వయసు వారు బ్యాంకులకి వెళ్ళి తీసుకోక్కర్లేదు, డైరెక్ట్గా మీ వద్దకే యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అయితే ఒక 2 రోజులు అయితే లేట్ అవనుంది, ఎందుకంటే 1వ తారీఖు నుంచే పెన్షన్ ఈసారి 3వ తారీఖు నుంచి అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఇది ఫ్రెండ్స్ అప్డేట్. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.